హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మన ఫస్ట్ టిప్ అండి, మనం ఎప్పుడు ఆనియన్ తెచ్చుకున్నా కూడా minimum two to three K Gs అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం తెచ్చుకున్న తర్వాత ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఎప్పుడైనా సరే ఇలా గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. తర్వాత ఇలా మధ్య మధ్యలో న్యూస్ పేపర్ అనేది పెట్టుకోవాలి. తర్వాత మనం కొబ్బరి తీసిన తర్వాత చిప్ప మిగులుతుంది కదా, ఆ చిప్పను ఇందులో వేసుకోవాలి. ఎందుకు అంటే సో ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఎక్కువ రోజుల వరకు పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ఎప్పుడు ఎన్ని కేజీల ఆనియన్స్ తెచ్చుకున్నా సరే మనకి పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనకి ఒకవేళ ఏదైనా ఆనియన్ పాడైనా సరే మిగతావి పాడవకుండా ఇలా న్యూస్ పేపర్ అనేది ఉంటుంది కదా, ఆ తేమ అంతా కూడా పీల్చేస్తుంది. సో దానివల్ల మనము పది కేజీల ఆనియన్ అయినా సరే మనకి మూడు నాలుగు నెలలైనా సరే సింపుల్గానైతే ఉంటాయి. నెక్స్ట్ స్టెప్, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మనము వెజిటబుల్స్ కట్ చేయడానికి ఇలా వెజిటబుల్ కట్టర్ని అయితే వాడుతూ ఉంటాము. మనం కట్టర్ని వాడిన తర్వాత నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసి పక్కన పెట్టాము అనుకోండి, దానిపైన తడిగా ఉండడం వల్ల బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా ఫామ్ అవుతుంది. మనకు అలా ఫామ్ అవ్వకుండా ఇలా ఈజీగా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనకి వుడెన్ ఈ వెజిటబుల్ కట్టర్ అనేది పాడవకుండా ఉంటుంది. దానిపైన కొంచెం నిమ్మకాయ తీసుకొని కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ అనేది వేసుకొని వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలానే పక్కన పెట్టాలి. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి ఎండలో ఆరబెట్టి తడిపోయిన తర్వాత కనుక మనం ఇంట్లో పెట్టుకున్నాము అనుకోండి, మనకి వుడెన్ వెజిటబుల్ కట్టర్ మీద ఫంగస్, బ్యాక్టీరియా అలాంటిది అయితే ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మెయిన్గా తడి అనేది ఉండడం వల్ల ఫ్యా బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే తడి లేకుండా ఆరబెట్టిన తర్వాతనే స్టోర్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనం ఇలాంటి వెజిటబుల్స్ కట్టర్స్ వాడినా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది అయితే ఉండవు. నెక్స్ట్ టిప్, మనం ప్రతి ఒక్క కర్రీలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కామన్గా వేస్తూ ఉంటాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఒకేసారి స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాము. అలా అయితే కొన్ని డేస్ తర్వాత ఆ స్మెల్ అంతా పోయి ఘాటు అనేది తగ్గిపోతుంది. అలా పోకుండా ఉండాలి, ఇన్స్టెంట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం క్వాంటిటీలో చేసుకోవాలి అంటే రోలు లేకపోయినా సరే ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలా ఒక టూ పీసెస్ అల్లము, అలాగే ఒక రెండు మూడు వెల్లుల్లి తీసుకొని ఇలా ఇంట్లో పీలర్స్ అయితే ఉంటాయి కదా, పీలర్ తోటి ఇలా చిన్నగా కనుక తురుముకున్నాము అనుకోండి, మనకి ఇన్స్టెంట్గా ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఇలా ఇన్స్టెంట్గా చేసి కర్రీస్లో కనుక వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఘాటు, ఆ స్మెల్, ఫ్లేవర్ అనేది పోకుండా ఉంటుంది. మనం ఎక్కువగా కడగాల్సిన పని లేకుండా, తోమాల్సిన పని లేకుండా ఇలా కొంచెం క్వాంటిటీస్ కనుక అప్పటిదప్పుడు చేసి వేసుకున్నాము అనుకోండి, కర్రీస్లో కానీ టిఫిన్స్లో కానీ మనం ఏదైనా రైస్లో వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది తగ్గకుండా ఉంటుంది. మెయిన్గా రోలు లేదు, దంచడం లేదు కావాలి అనుకునే వాళ్ళు ఏంటి అంటే ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, టేస్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. మన పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది.
నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా బియ్యం కడిగిన నీళ్ళను వేస్ట్ అని సింక్లో పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి పడేయకుండా వాటిని కనుక ఇలా రీయూజ్ కనుక చేసుకున్నారు అనుకోండి, మన ఇంట్లో మొక్కలనేవి చాలా మంచిగా పెరుగుతాయి. ఇలా బౌల్లో వేసుకొని అందులో కొంచెం పసుపుని వేసుకోవాలి. పసుపు అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. సో మనం ఇంట్లో ఇలా ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే మనము ఇంట్లో కూరగాయల చెట్లు కానీ ఓమ చెట్లు కానీ తులసి చెట్లు కానీ ఉంటాయి కదా, వాటికి ఏంటి అంటే ఈ వాటర్ కనుక పోసాము అనుకోండి, చీడ అనేది పట్టకుండా ఉంటుంది, ఆకులు అనేది కూడా చాలా పచ్చగా ఉంటాయి, మొక్కలు అనేది కూడా చాలా మంచిగా ఎదుగుతాయి, బయట నుండి పెస్టిసైడ్స్ అవసరం లేకుండా. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా పిల్లలైనా పెద్దలైనా రెగ్యులర్గా ఫ్రూట్స్ తినే అలవాటు అయితే ఉంటుంది. మనం ఫ్రూట్స్, యాపిల్స్, ప్రొమోగ్రానైట్ అలా బయట నుండి తెచ్చుకున్నప్పుడు నార్మల్ వాటర్తో కడిగి వాష్ చేసి కనుక తిన్నాము అనుకోండి, దానిపైన ఎక్కువ రోజులు స్టోర్ అవ్వడానికి కొన్ని కెమికల్స్, లిక్విడ్స్ అయితే వేస్తూ ఉంటారు కదా. నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తే ఆ కెమికల్స్, లిక్విడ్స్ అనేది పోవు. ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత ఈ ఫ్రూట్స్ అన్నింటిని అందులో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో కొంచెం వాష్ చేసి కనుక తిన్నాము అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. మనకి స్టమక్లో కూడా ఎలాంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ అనేది పోకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, సిలిండర్ పెట్టిన ప్లేస్లో తుప్పు మరకలు అయితే పడుతూ ఉంటాయి. ఆ తుప్పు మరకల్ని క్లీన్ చేయడం అయితే అంత ఈజీ కాదు. నార్మల్గా మనం ఫ్లోర్ పైన పెట్టడం వల్ల ఆ తుప్పు మరకలు పడి బొద్దింకలు చూడ్డానికి కూడా చాలా గలీజ్గా కనిపిస్తుంది కదా. అలా తుప్పు మరకలు పడకుండా ఉండాలి అంటే మనం ఫ్లోర్ పైన పెట్టడానికి ముందు వీడియోలో చూపించినట్టుగా మనం ఇంట్లో యూస్ చేసే బాత్ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ని ఇలా అప్లై చేసి కనుక సిలిండర్ పెట్టాము అనుకోండి, పెట్టిన ప్లేస్లో మరకలు పడకుండా ఉంటాయి, ఫ్లోర్ అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఇంట్లో బొద్దింకలు, బల్లులు కూడా తిరగకుండా ఉంటాయి. మనం మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని లేకుండా చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే మనం ఎగ్స్ని కనుక బాయిల్ చేసాము అనుకోండి, మనకు ఆ గిన్నె అంతా కూడా అడగనేది నల్లబడిపోతుంది. మనకు అలా నల్లబడకుండా ఉండాలి అంటే మనం క్లీన్ చేసేటప్పుడు కూడా ఈజీగా అవ్వాలి అంటే ఇలా మనం బాయిల్ చేయడానికి ముందు గిన్నెలో ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం సోడా, అలాగే ఒక నిమ్మ చెక్క ఉంటుంది కదా, మన నిమ్మరసం వాడి తీసేసిన తర్వాత ఆ నిమ్మ చెక్కల్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అది అందులో వేసుకొని కనుక మనం బాయిల్ చేసాము అనుకోండి, మనకి గిన్నె అడగనేది నల్లబడకుండా ఉంటుంది. ఇలా మనకి సాల్ట్ అనేది వేయడం వల్ల మనకి విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లోనే ఎగ్ అనేది చాలా మంచిగా ఉడికిపోతుంది. అందులో నుండి వైట్ సోనా అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలాగే నిమ్మకాయ వేయడం వల్ల గిన్నె అడుగనేది నల్లబడకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం ఎగ్స్ బాయిల్ చేసిన గిన్నెలు అయితే అడుగనేది నల్లబడకుండా మంచిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా కందిపప్పునైతే ఎక్కువగా తింటూ ఉంటారు కదా. మనం కందిపప్పు అనేది వర్షాలు పడుతున్నప్పుడు మనం ఎలా స్టోర్ చేసినా సరే పురుగు అనేది వచ్చేస్తుంది. మనకి అలా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఇలా ఒక కొబ్బరి చిప్పను వేసుకోవాలి. తర్వాత మనం ఏదైనా కావాలి తీసుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ ఇలా కొబ్బరి చిప్పతోనే కనుక తీసుకున్నాము అనుకోండి, అందులో మనం సపరేట్గా ఏది వేయాల్సిన పని లేకుండా పురుగు పట్టకుండా ఉంటుంది. అలాగే మనం తీసుకునేటప్పుడు పప్పు కూడా చాలా ఈజీగానైతే తీసుకోవచ్చు. మనం గట్టిగా మూత కనుక పెట్టి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పప్పు అనేది పురుగు పట్టకుండా, స్మెల్ అనేది రాకుండా, టేస్ట్ అనేది మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేది శ్రావణ మాసం. అందరి ఇళ్ళలో కూడా పూజలు వ్రతాలు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. మనం పూజలు వ్రతాలు చేసినప్పుడు ఏంటి అంటే పసుపు కుంకుమ అయితే కంపల్సరీ వాడుతూ ఉంటాము. మనం ఎక్కువ క్వాంటిటీ తెచ్చి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే అందులో ఒక రెండు మూడు హారత కర్పూరం వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే పురుగు అనేది పట్టదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు, టేస్ట్ అనేది అయితే మారకుండా ఉంటుంది. పసుపు అనేది కర్రీస్లో వేసిన కలర్ అనేది మారకుండానైతే ఉంటుంది. కుంకుమ అనేది పెట్టుకున్నప్పుడు కూడా రాలిపోకుండా చాలా మంచిగా చాలాసేపటి వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, బెండకాయ కర్రీ చేసినప్పుడు చాలామంది జిగురు అనేది బయటకు వస్తుంది, తినడానికైతే ఇష్టపడరు. చాలామంది పిల్లలైనా పెద్దలైనా ఆ జిగురు వల్ల చాలామంది అయితే తినడానికి ఇష్టపడరు. మనం కర్రీ చేసేటప్పుడు అలా జిగురు అనేది బయటికి రాకుండా ఉండాలి, పొడి పొడిగా రావాలి అంటే అందులో కొంచెం నిమ్మరసం కనుక పిండుకున్నాము అనుకోండి, కర్రీ అనేది పొడి పొడిగా వస్తుంది, జిగురు అనేది రాకుండా ఉంటుంది. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీరు బెండకాయ కర్రీ చేసినప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈవెన్ బెండకాయ కట్ చేసేటప్పుడు కూడా మనకి జిగురు అనేది రాకుండా ఉండాలి అంటే చాకుకి నిమ్మరసం కనుక పూసి చేసాము అనుకోండి, జిగురు అనేది బయటికి రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఎగ్ కర్రీ చేసినప్పుడు కంపల్సరీ ఎక్కువ క్వాంటిటీ ఆనియన్స్ అయితే వేస్తూ ఉంటాం కదా. మనం ఆనియన్స్ అనేది ఎక్కువ క్వాంటిటీలో వేసినప్పుడు అవి తొందరగా ఫ్రై కావు. అలా సింపుల్గా కనుక ఫ్రై కావాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా కొంచెం సాల్ట్ కనుక వేసి ఆనియన్ కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఆనియన్స్ అనేది చాలా ఈజీగా సింపుల్గా ఫ్రై అయిపోతాయి. సో మనకి ten to twenty minutes wait చేయాల్సిన అవసరం లేకుండా ఫైవ్ మినిట్స్లోనే ఎంత క్వాంటిటీ ఆనియన్ సరే మంచిగానైతే ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ టిప్, బనానా ఎప్పుడు ఎక్కువ quantity means dozen half dozen అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మనం తెచ్చిన వెంటనే ఒక టూ త్రీ డేస్కే పండ్లు అనేది పండిపోతూ ఉంటాయి. మనకి అలానే పండ్లు అనేది పండకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని ఇక్కడ మనకి ఏదైతే తొడిమె భాగం ఉంటుంది కదా, ఆ తొడిమె భాగంకి కనుక ఇలా రబ్ చేసి పెట్టాము అనుకోండి, మనకి one week or ten days ఉన్నా సరే బనానా అనేది పండ్లు పండకుండా మెత్తబడకుండానైతే ఉంటాయి. మెయిన్గా ఇలా తొడిమె ఉండేలాగా చూసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే బనానా అనేది పండ్లు పండకుండానైతే ఉంటాయి. ఇలా మనం చేసి పెట్టుకున్నాము అనుకోండి, వన్ వీక్ టెన్ డేస్ ఉన్నా సరే అరటి పండ్లు అనేది పాడవకుండా చాలా మంచిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది ఇళ్లలో ఈ మధ్యలో ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారు. నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవాలి అంటే కంపల్సరీ ఇలా మీగడనైతే రోజు తీసి పెట్టుకుంటూ ఉంటాం కదా. చాలామంది కష్టపడి ఇలా కవ్వంతో చేస్తారు. Minimum ten to fifteen minutes time అయితే పడుతుంది. అలా కవ్వంతో చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, మనం ఎంత క్వాంటిటీ నెయ్యి చేసినా సరే చాలా ఈజీగా అయిపోతుంది. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఇప్పుడు మనకు వీడియోలో చూపించినట్టుగా ఈ మిగడనంతా వేసుకొని ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ పెట్టేసి ఒక రౌండ్ కనుక తిప్పాము అనుకోండి, మనకి ఈజీగా అందులో వెన్న అనేది సపరేట్ అయిపోతుంది. ఆ వెన్నని ఒకసారి కడిగి స్టవ్ పైన పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ కనుక హీట్ చేసాము అనుకోండి, మనకి నెయ్యి అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. మనం కవ్వంతో చేయాల్సిన పని లేకుండా ఇలా మిక్సీ జార్లో కనుక వేస్ట్ చేసుకున్నాము అనుకోండి, మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. మనకి ఒకవేళ కనుక మీగడ కనుక మంచిగా సపరేట్ అవ్వలేదు, వెన్న కనుక అవ్వలేదు అనుకోండి, కొన్ని ఐస్ క్యూబ్స్ అనేది వేసుకోండి, వెంటనే సపరేట్ అయిపోతుంది.
నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే సాంబార్ కానీ రసం కానీ చేసుకో అనుకున్నప్పుడు చింతపండునైతే నానబెట్టుకుంటాం. కొన్నిసార్లు నానబెట్టడం మర్చిపోయాము అనుకోండి, ఇన్స్టెంట్గా నానిపోవాలి అంటే ఇలా కొంచెం హాట్ వాటర్ వేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి జస్ట్ వన్ అవర్ నానాల్సిన చింతపండు కాస్త జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే మనకి ఈజీగా నానిపోతుంది. మనకి రసము గుజ్జు అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం నైట్ పడుకునే ముందు రెగ్యులర్గా గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాము. చాలా వరకు బర్నల్స్ తీయకుండా క్లీన్ చేయడం వల్ల బర్నల్స్ అనేది పాడైపోతాయి. ఇలా క్లీన్ చేసేటప్పుడు బర్నల్స్ తీసేసి ఇలా బౌల్ బోర్లు ఇచ్చి క్లీన్ చేసుకుంటే పాడవకుండానైతే ఉంటుంది.